నమస్కారం. ఈరోజు మనమొక ప్రయాణం చేయబోతున్నాం, ఒక కొండ దగ్గరికి. కాని ఇది మామూలు కొండ కాదు. శతాబ్దాల నాటి కథలు, అంతుచిక్కని అద్భుతాలు, ఇంకా అచంచలమైన భక్తి, వీటన్నిటికీ నిలయం. సో సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మనం అద్భుతాలు, చరిత్ర, భక్తి అన్నీ కలిసిన ఒక ప్రదేశంలోకి అడుగుపెట్టబోతున్నాం. చూసారా, ఇదే కోటప్పకొండ. ఇక్కడే పురాణాలకి నిజాలకి మధ్య ఉన్న గీత చెరిగిపోతుంది. ఈ అద్భుతమైన దృశ్యం చూస్తుంటేనే అర్థమవుతోంది కదా ఈ ప్రదేశం ఎంత గొప్పదో. మరి దీని వెనుక ఉన్న రహస్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సరే, మరి ఈ కొండకున్న పెద్ద రహస్యమేంటి? ఎందుకని ఈ శిఖరం మీద కాకులు ఎగరవు? వింతగా ఉంది కదో. ఈ ప్రశ్నకు సమాధానం మనకు పురాణాల్లోనే దొరుకుతుంది. పదండి, ఆ కథ ఏంటో చూద్దాం. ఈ రహస్యం వెనక ఉన్న కథ త్రికోటేశ్వరస్వామిది. ఆయనే ఈ క్షేత్రానికి అధిపతి. సో ఆయన కథతోనే మన ప్రయాణాన్ని మొదలుపెడతాం. ముందుగా అసలు త్రికోటేశ్వరుడు అంటే ఏంటి? ఆ పేరు ఎలా వచ్చింది? త్రికూటాద్రి అంటే మూడు శిఖరాలన్మాట. ఈ మూడు శిఖరాలకి అధిపతి కాబట్టి ఇక్కడి శివుడిని త్రికోటేశ్వరస్వామి అని పిలుస్తారు. చూసారా, ఆ పేరుకి ఆ ప్రదేశానికి ఎంత చక్కటి సంబంధముందో. పురాణం ప్రకారం కథ ఎలా మొదలైందంటే, పరమశివుడు తపస్సు చేసుకోడానికి ఒక ప్రశాంతమైన చోటు కోసం వెతుకుతూ ఈ కొండమీదకి వచ్చాడట. కాని ఆ ప్రశాంతత ఎంతో కాలం నిలవలేదు. ఆయన తపస్సు చేసుకుంటుంటే సాలంకయ్య అనే ఒక భక్తురాలు ఆయన్ని అనుసరించింది. శివుడు ఆమె భక్తికి మెచ్చి ఒకే ఒక షరతు పెట్టాడు. నన్ను అనుసరించు, కాని ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడకు అని. కాని ఉత్సుకతను ఆపగలమా? ఆమె ఆపలేకపోయింది. ఆమె ఆ మాట తప్పింది. దీంతో శివుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అప్పుడే ఆ భయంకరమైన శాపమిచ్చాడు. నా పైనుంచి ఎగరడానికి సాహసించే ఏ కాకి బ్రతకదు. ఆ శాపం వల్లే ఇప్పటికీ ఈ కొండమీద ఒక్క కాకి కూడా కనిపించదని భక్తులు బలంగా నమ్ముతారు. సరే, ఇది పురాణం చెప్పే కథ. మరి చరిత్ర ఏం చెబుతోంది? ఈ కొండ కేవలం కథలకే కాదు, చరిత్రకు కూడా నిలయం. రాళ్లల్లో దాగి ఉన్న ఆ నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ దొరికిన రాతి శాసనాలు, అంటే శాసనాలు అన్నమాట, మనల్ని నేరుగా చరిత్రలోకి తీసుకెళ్తాయి. ఈ ఆలయం ఎంత పాతదో చెప్పడానికి ఇవే అతి పెద్ద సాక్ష్యాలు. ఈ శాసనాలు ఏం చెప్తున్నాయంటే, క్రీస్తు శకం మూడవ శతాబ్దం నాటికే ఈ ప్రదేశం ఒక పుణ్యక్షేత్రంగా ఉంది. అంటే దాదాపు పదిహేడు వందల సంవత్సరాల క్రితం. ఆ తర్వాత పదకొండు వందల ముప్పై ఆరులో, మళ్లీ పదిహేడు వందల యాభైలో వేయించిన శాసనాలు చూస్తే ఈ ఆలయానికి ఎంత పెద్ద ఎత్తున విరాళాలొచ్చాయో, ఇది ఎంతలా అభివృద్ధి చెందిందో మనకు స్పష్టంగా తెలుస్తుంది.
ఇక్కడ చూడండి, ఒక పక్క ఏనాటిదో ప్రాచీన శిలాశాసనం, మరోపక్క మన ఇప్పుడు చూస్తున్న ఆలయ ప్రవేశద్వారం. ఈ రెండూ పక్కపక్కన చూస్తుంటే వేల ఏళ్లుగా ఇక్కడ విశ్వాసం ఎలా నిలిచి ఉందో మనకు కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. సరే, చరిత్ర, పురాణాలు పక్కన పెడితే ఇప్పుడు కోటప్పకొండలో ఉన్న సజీవ సంస్కృతి గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే ఒక అద్భుతమైన పండుగ తిరునాళ్ల గురించి. ఒక నెంబర్, వంద అడుగులు. ఏంటా అని ఆలోచిస్తున్నారా? అదే ఈ ఉత్సవంలో అసలైన హైలైట్. ఇవే ఆ వంద అడుగుల అద్భుతాలు. వీటిని ప్రభలు అంటారు. తిరునాళ్ల టైంలో భక్తులు తమ భక్తిని చాటుకోవడానికి కట్టే భారీ విద్యుత్ గోపురాలన్నమాట. కొన్ని ప్రభలు నిజంగా వంద అడుగుల ఎత్తు వరకు ఉంటాయంటే నమ్మగలరా? ఆ దృశ్యం మాటల్లో చెప్పలేనిది. ఇక్కడున్న ప్రతి ప్రభ ఒక కళాఖండమే. చుట్టుపక్కల గ్రామాల వాళ్లు ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ల సొంత శైలిలో వీటిని చేతుల్తోనే తయారుచేస్తారు. ఈ ఫోటోల్లో చూస్తేనే మనకు వాటిలోని వైవిధ్యం, వాటి వెనుక ఉన్న కష్టం, ఆ సామూహిక కృషి అన్నీ కనిపిస్తాయి. ఇక మన ప్రయాణంలో చివరి అంకానికి వచ్చేశాం. పురాణాలు, చరిత్ర, ఉత్సవాలు చూశాం కదా. మరి ఇప్పుడు ఈ రోజుల్లో కోటప్పకొండ ఎలా ఉంది? ఈ మార్పు చూడండి. పంతొమ్మిది వందల యాభై మూడులో ఒక చిన్న నిరాడంబరమైన ఆలయంగా ఉండేది. కాని ఇప్పుడు ఒక పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా మారిపోయింది. ఎంత అద్భుతంగా అభివృద్ధి చెందిందో కదా! సో ఇప్పుడు కోటప్పకొండ అంటే కేవలం ఒక గుడి మాత్రమే కాదు. అది ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం, ఒక మంచి పర్యాటక కేంద్రం, మన సంస్కృతిని కాపాడే చోటు, అన్నిటికంటే ముఖ్యంగా తరతరాలుగా వస్తున్న విశ్వాసానికి ఒక సజీవ సాక్ష్యం. మొత్తం ఈ కథ విన్నాక ఒక ప్రశ్న మనలో మెదులుతోంది. ఇంత వేగంగా మారిపోతున్న మన ఈ ఆధునిక ప్రపంచంలో కోటప్పకొండ లాంటి ప్రదేశాలు ఆ పాత కథలని, ఆ నమ్మకాలని.